Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఎలా ఉన్నారు? దేవుడు గడిచిన కాలమంతా మనల్ని క్షేమంగా కాపాడి ఆరోగ్యమును ఆయుష్ను మనకు అనుగ్రహించి మనల్ని నడిపించిన దేవుడు గొప్ప దేవుడు, మహనీయుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన వారంలో మరి మహోన్నతుడైనటువంటి దేవాతి దేవుని పరిచర్యలో ఉండటం వలన మరి ప్రతి ఉదయం దేవునితో సమయం ఈ కార్యక్రమాన్ని మరి మీకు అనుగ్రహించలేకపోయినాం. దయతో మమ్మల్ని క్షమించండి. మరి ఈ దినం ఈ వర్తమానాన్ని మీకు అందించడానికి మహోన్నతుడైనటువంటి దేవుడు ఈ విధంగా కృప చూపి ఉన్నాడు. కాబట్టి కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క సారాంశాన్ని, లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తులుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తున్న పత్రిక 4వ అధ్యాయం 22వ వచనం నుండి 24వ వచనం వరకు నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా కోరుకుంటున్నాను. అపోస్తులైన పౌలు గారు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 22వ వచనం నుండి 24వ వచనం వరకు నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా ఆలకించగలరు. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తవృత్తి అందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడినటువంటి ఈ మాటలో అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ సంఘంతో చాలా శ్రేష్టమైనటువంటి మాట, చాలా చక్కటి మాట తన సంఘానికి తెలియజేస్తున్నాడు. అదే మాట ఈ రోజున మన జీవితాలకు కూడా అన్వయించుకోగలిగినట్లయితే దానివలన మనము చాలా ఆశీర్వాదం పొందుకోగలమనేటువంటి విషయము ఈ మాటను బట్టి నేను మీకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
ఇక్కడ రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు దైవజనుడు పౌలు గారు సంఘానికి తేటగా బోధిస్తున్నాడు. ఏమిటి ఆ రెండు ప్రాముఖ్యమైన విషయాలంటే, మీ ప్రాచీన స్వభావమును వదులుకొని నవీన స్వభావమును ధరించుకొనవలెను అంటున్నాడు. ఏం వదులుకోవాలంట? ప్రాచీన స్వభావమును వదులుకొని నవీన స్వభావమును ధరించుకొనవలెను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి మనిషి జీవితంలో రెండు స్వభావాలు ఉంటాయి. ఏమిటంటే, ఒకటి పాత స్వభావం, రెండవది క్రొత్త స్వభావం. పాత స్వభావము ఉన్నంత వరకు మన జీవితంలో ఏ ఆశీర్వాదాన్ని కూడా మనము పొందనేరము, పొందనర్హులము కాదు. నూతన స్వభావము, నవీన స్వభావం అంటే నూతన స్వభావమును మనము ధరించుకున్న తర్వాత దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదము మన వ్యక్తిగత జీవితాలలో దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించు దేవుడై ఉన్నాడు అని ఈ మాట ద్వారా దైవజనుడైన పౌలు గారు ఎఫెసీ సంఘంతో రాస్తూ ఈ మాట చెప్తున్నాడు. ప్రియులారా, ఈ రోజున మన జీవితాన్ని మనం గమనించుకున్నట్లయితే, ఒకప్పుడు మన జీవితం ఏమిటి, ఇప్పుడు మన జీవితం ఏమిటి, రక్షింపబడినటువంటి వారిలో ఆలోచన చేసుకోవాల్సినటువంటి మాట ఈ మాట. ఒకప్పుడు మన స్థితి ఏమిటి, ఒకప్పుడు మన యొక్క స్వభావం ఏమిటి, ఇప్పుడు మన స్వభావం ఏమిటి? ప్రియ దేవుని బిడ్డలారా, మన స్వభావం ఎలా ఉంది అనేటువంటి విషయము మొదటిగా మన మాట తెలియజేస్తుంది, రెండవదిగా మన చూపు తెలియజేస్తుంది, మూడవదిగా మన యొక్క ప్రవర్తన తెలియజేస్తుంది, మన ఆలోచన తెలియజేస్తుంది స్వభావాన్ని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వీటి యందు మనము జాగ్రత్త పడి నడిపించగలిగినట్లయితే పాత స్వభావమును మనం వదులుకున్నటువంటి వారం అవుతాం, నవీన స్వభావమును ధరించుకొనగలిగినటువంటి వారం అవుతాం. ఈ రోజున దేవుడు మన పట్ల మన ఎడల ఆశిస్తున్నట్టు ఏమిటంటే, మన యొక్క పాత రోత జీవితాన్ని, ప్రాచీన స్వభావాన్ని మనం వదిలిపెట్టి నవీన స్వభావాన్ని మనం ధరించుకొని దేవునికి ఇష్టమైనటువంటి పాత్రగా మనం నడిపించబడాలనేది మహోన్నతుడైనటువంటి దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష.
ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తమ ప్రాచీన స్వభావమును వదులుకున్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని మనం చూసినట్లయితే చాలామంది తమ ప్రాచీన స్వభావమును వదిలిపెట్టుకొని నవీన స్వభావమును ధరించుకున్నటువంటి వ్యక్తులుగా చరిత్రలో నిలబడిపోయారు. నేను ఒక కుటుంబం గురించి, మరొక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి గురించి మొదటిగా నేను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి రాత్రంతా పోరాడుతున్నాడు దేవుని సన్నిధిలో. రాత్రంతా పోరాడుతున్నాడు, రాత్రంతా పోరాడుతున్నాడు. తనకున్నటువంటి పరివారమును, తనకున్నటువంటి బంధువర్గాన్ని, తనకున్నటువంటి యావదాస్తిని, తనకున్నటువంటి సమస్త ఆస్తిని అంతా కూడా పంపించివేసి ఆ రాత్రి ఒక్కడే మిగిలిపోయి ఒక్కడే ప్రార్థన చేస్తున్నాడు ఒక రేవు దగ్గర. ఆ రేవుకు ఉన్నటువంటి పేరేమిటంటే యబ్బోకు రేవు అనేటువంటి పేరు. ఆ యబ్బోకు రేవు దగ్గర యాకోబు అనేటువంటి వ్యక్తి రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. తన భార్యలను, తన పిల్లలను, తన కడుపును పుట్టినటువంటి 12 మంది కుమారులను, కుమార్తెను, తనకున్నటువంటి యావదాస్తిని, తనకున్నటువంటి స్వాస్థ్యమును అంతటినీ కూడా పంపేసి, నేను ఈ రాత్రి ఆశీర్వాదం పొందాలి, నేను ఈ రాత్రి దీవెన పొందాలి, నేను ఈ రాత్రి మహోన్నతులైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదం పొందాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటికి యాకోబుకి చాలా విస్తారమైన ఆస్తుంది, విస్తారమైన ఆస్తుంది. బహుమంది పనివాళ్ళు ఉన్నారు, బహు సంపద ఉంది. మరి అంత ఆస్తి, అంత ఐశ్వర్యం పెట్టుకొని కూడా యాకోబు ఎందుకు దేవునితో పోరాడుతున్నాడు? ఉన్న ఆస్తి అనుభవించడానికి యాకోబుకు సరిపోదా? ఉన్నటువంటి సౌభాగ్యం యాకోబు జీవితానికి సరిపోదా? ఉన్నటువంటి భార్యలు యాకోబు జీవితంలో తను సుఖముగా బ్రతకడానికి సరిపోరా? ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసినట్లయితే యాకోబు అంటాడు, బాహ్య సంబంధమైనటువంటి ఆశీర్వాదం నాకు ఆశీర్వాదం కాదయ్యా, అంతరంగమైనటువంటి ఆశీర్వాదం, అంతరంగమైనటువంటి నూతన స్వభావము అనేటువంటి ఆశీర్వాదం నాకు కావాలి అని యాకోబు తన యొక్క మనస్సులో ఉన్నటువంటి విధానాన్ని, ఆలోచనని తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఆ మాటని నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఆదికాండం 32వ అధ్యాయం, ఆదికాండం 32వ అధ్యాయం 21వ వచనం నుండి 22వ వచనం నుండి నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతనిని గెలవకుండా చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడి వలసెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మని అడుగగా, అతడు నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను పోనీయనను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన నీవు దేవునితో మనుషులతో పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు తన కలిగినటువంటి సమస్తాన్ని కూడా యబ్బోకు రేవు దాటించి తన కుటుంబాన్ని, తనకు కలిగినటువంటి పిల్లలను, తన యొక్క పరివారం అంతటిని కూడా పంపించేసి, తన దాసదాసీలను, ఆస్తిని, సమస్తాన్ని కూడా పంపివేసి యాకోబు రాత్రంతా దేవునితో పోరాడుతున్నాడు. రాత్రంతా పోరాడుతూ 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 తెలతెలవారుతుండగా, ప్రియ దేవుని బిడ్డలారా, తెలతెలవారుతుండగా యాకోబు తెల్లవారుచున్నదయ్యా నన్ను పోనిమని ఒక నరుడు యాకోబుతో పెనుగులాడటం యాకోబు గమనిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పెనుగులాడుతున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే మహోన్నతుడైనటువంటి దేవాతి దేవుడు. మహోన్నతుడైనటువంటి దేవాతి దేవునితో పెనుగులాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, యాకోబు తెల్లవారుతున్నది, నన్ను పోనిమ్ము, ప్రజలందరూ చూస్తారు, నన్ను పోనిమ్ము, నేను వెళ్ళాలి అని యాకోబుతో మాట్లాడుతుంటే యాకోబు అంటున్నాడు, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను విడిచిపెట్టను. ఈ దృఢమైనటువంటి తీర్మానం ఎంతమందికి ఉంటుంది? నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను వదిలిపెట్టను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గట్టి మాటను పట్టుకున్నాడు యాకోబు. నీవు నన్ను ఆశీర్వదించాలి, నీవు నన్ను ఆశీర్వదించాలి, నీవు నన్ను ఆశీర్వదించాలి. ఏమయ్యా, నీకున్న భార్యలు సరిపోరా? నీకున్న పిల్లలు సరిపోరా? నీకున్న ఆస్తి సరిపోదా? నీకున్నటువంటి మరి దాసదాసీలు పనివారు సరిపోరా అని యాకోబును అడిగితే యాకోబు అంటాడు, అదంతా పై పైన ఆస్తయ్యా, క్షయమైపోయేటువంటి ఆస్తి, నాకు అది అవసరం లేదు. నాకు అక్షయమైనటువంటి ఆస్తి కావాలి, క్షయము కాని ఆస్తి కావాలి, పాడు కాని ఆస్తి కావాలి. నేను ఈ లోకంలో అనుభవించేదంతా కూడా పాడైపోయేదే, కానీ నాకు పాడు కాని ఆస్తి కావాలి, భ్రష్టు పట్టని ఆస్తి కావాలి, స్థిరమైన ఆస్తి కావాలి, నా దగ్గర నుంచి తొలగిపోని ఆస్తి కావాలి. ఇదంతా కూడా నా దగ్గర నుంచి ఏదో ఒక దినాన్ని తొలగిపోతుంది, కానీ నాకు కావాల్సింది ఈ లోక సంబంధమైన ఆస్తి కాదు, నాకు పరసంబంధమైనటువంటి ఆస్తి కావాలని యాకోబు రాత్రంతా పోరాడుతున్నాడు, పోరాడుతున్నాడు, పోరాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు యాకోబుతో ఒక మాట అంటున్నాడు, నీ పేరేమిటి, నీ పేరేమిటి అని యాకోబును అడగగానే యాకోబు అంటున్నాడు, నా పేరు యాకోబయ్యా అని. యాకోబు అనే పేరుకు అర్థం ఏమిటంటే మోసగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు తన యొక్క జీవితాన్ని ఒప్పుకొని, పాత జీవితాన్నంతా కూడా ఒప్పుకొని, అవునయ్యా నేను మోసగాడిని, నా బ్రతికే మోసం, నేను మోసం చేసి బ్రతికినటువంటి వాడిని, నా అన్నకు రావాల్సినటువంటి ఆస్తిని నేను నా తండ్రి కళ్ళు కప్పి నేను దీవించబడ్డాను. నా అన్నకు రావాల్సిన ఆస్తిని నా అన్నకి చిక్కుడుగాయల కూర పెట్టి నా అన్న ద్వారా నేను నా ఆస్తిని సంపాదించుకున్నాను. నేను ఏ విధంగా చూసినా కూడా నేను మోసగాడిని. నా మామ దగ్గర ఎత్తుకు పై ఎత్తేసి నా మామ దగ్గర ఆస్తిని ఎలా రాబట్టుకోవాలో తగినటువంటి జ్ఞానమును సంపాదించి మామ ఆస్తి అంతా కూడా నాకు వచ్చినట్లుగా నేను నడిపించబడిన వ్యక్తిని. నా బ్రతికే ఒక దౌర్భాగ్యం, నా బ్రతికే ఒక మోసం.
నా బ్రతుకే ఒక మోసం, అందుకే నాకు యాకోబు అని పేరు, మోసగాడినయ్యా నేను అని చెప్పి, ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు తన యొక్క మోసపూరితమైనటువంటి జీవితాన్ని ఒప్పుకొని, నా బ్రతుకుని నువ్వు మార్చాలయ్యా, ఆ మోసకరమైనటువంటి బ్రతుకులో నేను ఉండదలుచుకోలేదు, ఆ మోసపూరితమైనటువంటి జీవితంలో నేను ఉండదలుచుకోలేదు అని యాకోబు తన యొక్క భక్తి జీవితాన్ని అమర్చుకునుట కొరకు తన దేవునికి తన జీవితాన్ని అప్పగిస్తున్నాడు. వెంటనే దేవుడు అంటున్నాడు, ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు. ఎందుకు చెప్తున్నాడు తెలుసా దేవుడు ఆ పేరు? ఇశ్రాయేలు జనాంగము నీ గర్భములో నుంచి వస్తున్నారు కనుక నీ పేరు ఇశ్రాయేలు. ప్రియ దేవుని బిడ్డలారా, చరిత్రను మనం గమనిస్తే యాకోబుకు పుట్టినటువంటి 12 మంది పిల్లలే ఇశ్రాయేలు గోత్రికులుగా మార్చబడ్డారు. ఆ ఇశ్రాయేలు గోత్రికులే ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి వెళ్ళినటువంటి గుంపుల్లో అనేక మంది పిల్లలు, మరి ఆ యాకోబుకు పుట్టినటువంటి 12 మంది పిల్లల సంతానమే ఇశ్రాయేలు ప్రజలుగా, ఐగుప్తును విడిచినటువంటి ఇశ్రాయేలు పిల్లలుగా మార్చబడుతూ వచ్చారు. ఎందుకని దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం అది? ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఇచ్చాడు దేవుని ఆశీర్వాదం అంటే, తన ప్రాచీన స్వభావాన్ని వదులుకొని నవీన స్వభావాన్ని ధరించుకొని పాపమును ఒప్పుకున్నట్టు ద్వారా ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టి, పాపమును వదులుకొని ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టి దేవుని దగ్గర ఒక నవీనమైనటువంటి స్వభావాన్ని, క్షమాపణను పొందుకొని నవీనమైనటువంటి స్వభావాన్ని పొందుకొనగలిగేటట్లుగా మన జీవితాన్ని మనం నడిపించుకొనగలిగినట్లయితే ఎప్పటికైనా కూడా మన ప్రాచీన స్వభావాన్ని మనం వదిలిపెట్టి నవీన స్వభావం ధరించుకొని ఇశ్రాయేలు పిల్లలుగా, దేవుని పిల్లలుగా మనం మార్చబడేదాని కొరకు అవకాశము నిశ్చయంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క వ్యక్తిగత జీవితంలో మన ప్రాచీన స్వభావం మనం వదులుకోవాలి. మన ప్రాచీన స్వభావం మనం వదులుకొని నవీన స్వభావం మనం ధరించుకోవాలి. పాపి పాపిగానే ఉండి దేవుని దగ్గర అడిగితే ఏమీ ఆశీర్వాదం ఉండదు, ఏమి దీవెన ఉండదు. పాపి పశ్చాత్తాప్తుడై తన జీవితాన్ని, తన బ్రతుకును మార్చుకొని దేవుని దగ్గర అడిగితే దేవుడు అడిగినది ఏది కూడా లేదు అని అడగకుండా, లేదు అని అనకుండా ఏదైనా నిశ్చయముగా అనుగ్రహించడానికి ఆయన శక్తి కలిగినటువంటి వాడు. ఈ కోవలోనే అబ్రహాము, శారా అనేటువంటి వారు జీవించబడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము యొక్క ఒరిజినల్ పేరు ఏంటంటే అబ్రాము.
షారా ఒరిజినల్ పేరు శారాయి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరిద్దరు కూడా వారి యొక్క వ్యక్తిగత జీవితాల్ని, తమ యొక్క ప్రాచీన స్వభావాల్ని వదులుకోనంత వరకు వారి జీవితంలో దేవుడు వారికి గర్భఫలమే ఇవ్వలేదు అంటే మీరు నేను నమ్మగలమా? చూడండి, ఆ మాటను మనం గమనించినట్లయితే అబ్రహాము తన బ్రతుకుల్లో అబ్రహాముగా మార్చబడిన తర్వాతనే దేవుడు తన గర్భఫలాన్ని తెరిచినట్లుగా మనం చూస్తున్నాం. తన కుటుంబంలో లేని ఆశీర్వాదాన్ని దేవుడు అబ్రహాముకి అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాటను మనం గమనించినట్లయితే స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనం నుండి నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించేదనని అతనితో చెప్పెను. అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించింది కనుక నీ పేరు అబ్రహాము అనబడును. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత మనం గమనించినట్లయితే దేవుడు శారాను కూడా ఆశీర్వదిస్తున్నటువంటి మాట. అబ్రహామును దేవుడు అబ్రహాముగా మార్చిన తర్వాతే అబ్రహాము జీవితంలో గర్భఫలపు ఆశీర్వాదం అనుభవించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత మనం ఇంకా కిందకు చదువుకుంటూ వచ్చినట్లయితే 15వ వచనంలో, మరియు దేవుడు నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు షారా. ప్రియ దేవుని బిడ్డలారా, శారాయి అంటే ఒక శపించబడినటువంటి అనుభవానికి గుర్తుగా నిలబడిపోయింది. ఆ శారాయి అనేటువంటి పేరు దేవుడు తీసివేసి షారా అని పెడుతున్నాడు. అబ్రాము అనేటువంటి పేరు తీసేసి అబ్రహాము అని దేవుడు పెడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము జీవితంలో ఈ ఆశీర్వాదము, గర్భఫలపు ఆశీర్వాదం ఎప్పుడు పొందాడు అంటే, అబ్రహాము తన పాత జీవితాన్ని వదిలిపెట్టిన తరువాతనే అబ్రహాము ఆశీర్వాదం పొందాడు. చాలా కుటుంబాలలో పిల్లలు లేనటువంటి కుటుంబాల్లో అనేక మంది ఏమనుకుంటుంటారు తెలుసా?
దేవుడు లోకస్తులకు అందరికీ పిల్లల్ని ఇస్తున్నాడు, కానీ మాకెందుకు పిల్లల్ని ఇవ్వట్లేదు? దేవుని మందిరానికి వస్తూ ఉన్నాం, దేవుని మందిరంలో దేవుని ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నాం, దేవుని మందిరంలో నమ్మకంగా ఉంటున్నాం, దేవునికి ఇవ్వాల్సింది ఇస్తున్నాం, దేవుని దగ్గర చేయాల్సిందంతా చేస్తున్నాం, కానీ మాకే ఎందుకు పిల్లలు పుట్టడం లేదు, మాకే ఎందుకు పిల్లలు పుట్టట్లేదని చాలామంది బాధపడుతుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బాధకి కారణం ఏంటో తెలుసా? ఆ బాధ పోవాలంటే ఏం చేయాలో తెలుసా? అబ్రాము అబ్రహాముగా మార్చబడినట్లుగా, శారాయి శారాగా మార్చబడినట్లుగా, ప్రాచీన స్వభావమును యేసుక్రీస్తు రక్తముతో సిలువ వేసి నీ ప్రాచీన స్వభావముని వదులుకొని నవీన స్వభావం అబ్రహాముగా మార్చబడినట్లయితే అనేక జనములకు తండ్రి వగుదువని అబ్రహాముతో చేస్తున్న వాగ్దానం దేవుడు నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, శారాయి అనేటువంటి పేరును దేవుడు తీసివేసి శారాయి అనేటువంటి పేరుకు అర్థం ఏంటంటే చేదు రసము, మారా. చూడండి, శారా అనగా మధురము, అంటే మారాని మధురముగా మార్చగలిగినటువంటి ఏకైక దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవాతి దేవుడు. మారా మధురముగా ఎప్పుడవుతుంది అంటే నీ ప్రాచీన స్వభావాన్ని వదులుకుంటే, నవీన స్వభావం ధరించుకుంటే నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, అనేకులకు ఉపయోగకరంగా మార్చబడుతూ ఉంటావు. ప్రియ చూడండి దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. ఏదైనా ఒక విత్తనము కానీ, ఒక చెట్టు కానీ, లేకపోతే ఏదైనా ఒక చెక్క కానీ, ఒక వస్తువు కానీ, వస్తువు వస్తువులాగా ఉంటే, చెక్క చెక్కలాగా ఉంటే, గింజ గింజలాగా ఉంటే దాని బ్రతుకులో ఆశీర్వాదం ఉంటుందా? ఎప్పుడూ ఉండదు. ఒక గింజ వృక్షముగా మార్చబడాలంటే ఆ గింజ భూమిలో చావాలి, తన స్వభావాన్ని మార్చుకోవాలి. తన స్వభావాన్ని మార్చుకొని పాత జీవితాన్ని, అంటే పైన ఉన్నటువంటి పొట్టును తొలగించుకొని ఒక నూతన స్వభావాన్ని ధరించుకొని నూతనమైనటువంటి వృక్షముగా బయటకు రావాలి ఒక గింజ. ఒక చెక్క చెక్కలాగా ఉంటే దానికి విలువ ఉండదు. ఆ చెక్క ప్రాచీన స్వభావం అంతటిని కూడా శిల్పి ద్వారా చెక్కి వేసిన తర్వాత ఒక నవీన స్వభావాన్ని ధరించుకోవడానికి ఆస్కారంగా మార్చబడుతుంది. అలాగే ఒక ముడి వస్తువు అయిన ఇనుము అయినా కూడా ఏదైనా చూడండి, ప్రాచీన స్వభావంగా ఉంటే అది ఎవరికి ఉపయోగకరంగా ఉండదు.
ఒక నూతన స్వభావం రావాలంటే అది దేని ద్వారా ఒక ద్వారానైనా, ఎవరి ద్వారా ఒక ద్వారానైనా కూడా అది మలచబడాలి, మలచబడాలి, మలచబడాలి. అలా మలచబడినప్పుడే ఒక నూతన స్వభావం తనకు ధరించబడుతుంది. అలాగే ఈ రోజున నీ జీవితమైనా నా జీవితమైనా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించాలంటే ఈ రోజున మన ప్రాచీన స్వభావాన్ని మనం వదులుకోవాలి, నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలి. అలా నవీన స్వభావాన్ని మనం ధరించుకున్నప్పుడు మన వ్యక్తిగత జీవితంలో ఇంతకుముందు ఎన్నడూ చూడనటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని మనం కళ్ళారా చూస్తాం. మారా మధురముగా మార్చినటువంటి దేవుడు, అబ్రాముని అబ్రహాముగా మార్చిన దేవుడు, యాకోబుని ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు, ఇశ్రాయేలు జనాంగాన్ని సృష్టించినటువంటి దేవాతి దేవుడు నీ జీవితంలో కూడా ఈ ఉదయకాల సమయంలో కార్యమును చేసి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు నీ జీవితంలో దేవుడు తీసుకొని వచ్చి నీ జీవితాన్ని స్థిరపరచునుగాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీవు మొదటిగా నీ ప్రాచీన స్వభావాన్ని వదులుకోగలిగినట్లయితే, పాత రోత జీవితాన్ని వదిలిపెట్టగలిగినట్లయితే, నూతన స్వభావాన్ని నేను రావాలి, నూతన స్వభావాన్ని నేను పొందాలి, నవీన స్వభావాన్ని నేను ధరించుకోవాలి అని నీ యొక్క వ్యక్తిగత జీవితంలో దేవునికి నీ హృదయాన్ని అప్పగించుకోగలిగినట్లయితే నీ జీవితంలో ఒక నూతనమైనటువంటి స్వభావాన్ని దేవుడు నీకు అనుగ్రహించి మారాను మధురంగా మార్చిన దేవుడు, అబ్రాముని అబ్రహాముగా మార్చిన దేవుడు, యాకోబు అనే మోసగాడిని ఇశ్రాయేలుగా మార్చినటువంటి దేవుడు నీ జీవితాన్ని కూడా ఒక ఉన్నతమైనటువంటి అనుభవంలో మార్చి నడిపించడానికి శక్తి కలిగిన వాడు. మరి దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకోగలుగుతావా? ఎంతకాలం చూసినా అదే ప్రాత జీవితం నుండి నాకు ఆశీర్వాదం కలగట్లేదంటే ఎలా కలుగుతుంది? దేవుని ఆశీర్వాదం నీకు కలగాలంటే నీ బ్రతుకు మారాలి. అబ్రహాము అబ్రాముగా ఉన్నంత కాలము తన జీవితంలో ఏ ఆశీర్వాదం లేదు. దేవుని కుమారుడే, ఒక తండ్రి ఇంట్లో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడే, కానీ ఆశీర్వాదం లేదు. ప్రియులారా, నీ జీవితంలో అబ్రాము అబ్రాముగా మార్చబడినట్లుగా నీ జీవితంలో నీ బ్రతుకును మార్చుకొని ప్రాచీన స్వభావాన్ని వదులుకొని నవీన స్వభావాన్ని ధరించుకోగలిగినట్లయితే నీ వ్యక్తిగత జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి కృపను నువ్వు పొందుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు మార్చబడగలవు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ పాత జీవితాన్ని వదిలిపెట్టు, నూతన స్వభావాన్ని ధరించుకో. ఆ నూతన స్వభావము నీ జీవితంలో అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తుంది, నిన్ను దీవెనకరంగా మారుస్తుంది. కాబట్టి ఆ కృపను నువ్వు పొందుకునేటట్లుగా దేవుడు నీకు నాకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. ఇదిగో నాయనా, అపోస్తలుడైన పౌలు భక్తుని ద్వారా మీరు మాట్లాడిన మాటను బట్టి స్తోత్రాలు. మా ప్రాచీన స్వభావాన్ని సులువు వేసుకొని నవీన స్వభావం ధరించుకొనమని మీరు హెచ్చరించినటువంటి మాటను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, ప్రాచీన స్వభావం కలిగి ఉన్నంత వరకు అయ్యా మా బ్రతుకులో ఆశీర్వాదం ఉండదు. ఆనాడు ప్రభువా అబ్రహాము జీవితంలో తండ్రి అబ్రాహాముగా ఉన్నంత వరకు ఆశీర్వాదం లేదు. అబ్రాహాము అబ్రహాముగా మార్చబడిన తర్వాతనే గర్భఫలపు ఆశీర్వాదం అబ్రహాము జీవితంలో కలిగింది. శారాయి శారాగా మార్చబడక మునుపు ఏ ఆశీర్వాదం చూడలేదు. నాయన మరి శారాయి శారాగా మార్చబడినట్లుగా మా బ్రతుకులో కూడా తండ్రి మేము ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని చూస్తున్నట్లుగా మా పేరు మాత్రమే కాదు కానీ మా బ్రతుకు కూడా మార్చబడినట్లుగా సహాయం దయచేయమని కోరుతున్నాం. మోసగాడుగా పేరుకు నామకరణం చేయబడినటువంటి యాకోబు అయినా మరి యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడి ఇశ్రాయేలుల గుంపు యాకోబు గర్భములో నుంచి బయలుదేరి వచ్చారనేటువంటి విషయాన్ని మీరు మాకు తెలియజేశారు. తండ్రి, ఈ దినం మా బ్రతుకుల్లో కూడా అనేకులకు మేము ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశపడుతున్నాం. నాయన మా బ్రతుకును మార్చుకొని మా ప్రాచీన స్వభావాన్ని సులువు వేసుకొని తండ్రి మరి నూతన స్వభావాన్ని నవీన స్వభావాన్ని ధరించుకోగలిగినట్లుగా మా కృపనివ్వమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని మీ ఘనమైన హస్తానికి మా జీవితాన్ని అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించగలరని ప్రేమతో తెలియజేస్తున్నాను. మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.